ఓ నిర్మానుష్యమైన ఊరి చివర ఒక పాత బంగళా ఉండేది. ఆ బంగళా గురించి రకరకాల భయానక కథలు ఊరంతా వ్యాపించి ఉండేవి. రాత్రిపూట ఆ బంగళా దగ్గరికి వెళ్లిన వాళ్లు తిరిగి రాలేదని, వింత శబ్దాలు, అరుపులు వినిపిస్తాయని, తెల్లటి నీడలు తిరుగుతూ ఉంటాయని చెప్పుకునేవారు. ఒకరోజు రాము అనే యువకుడు తన స్నేహితులతో కలిసి ఆ బంగళాలోని రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకున్నాడు. అందరూ కలిసి రాత్రిపూట ఆ బంగళా దగ్గరికి వెళ్లారు. బంగళా లోపలంతా చీకటిగా, భయంకరంగా ఉంది. గోడలమీద దుమ్ము, ధూళి పేరుకుపోయి సాలెగూళ్లు అల్లుకుని ఉన్నాయి. రాము, అతని స్నేహితులు టార్చ్ లైట్లతో లోపలికి వెళ్లారు. అక్కడ వాళ్లకు వింత శబ్దాలు వినిపించాయి. ఎవరో ఏడుస్తున్నట్టు, అరుస్తున్నట్టు అనిపించింది. భయంతో వణికిపోతూ వాళ్లు ముందుకు సాగారు. ఒక గదిలో వాళ్లకు ఒక పాత డైరీ కనిపించింది. ఆ డైరీలో ఆ బంగళాలో నివసించిన ఒక కుటుంబం గురించి రాసుంది. ఆ కుటుంబంలో ఒక చిన్న పాపుండేది. ఆ పాపను ఎవరో చంపేశారు. ఆ పాప ఆత్మ ఇప్పటికీ ఆ బంగళాలోనే తిరుగుతోందని, తనను చంపిన వాళ్లకోసం వెతుకుతోందని డైరీలో రాసి ఉంది. రాము, అతని స్నేహితులు ఆ డైరీ చదువుతూ ఉండగానే గదిలో ఒక్కసారిగా చల్లటి గాలి వీచింది. టార్చ్ లైట్లు ఆరిపోయాయి. భయంకరమైన అరుపులు వినిపించాయి. తెల్లటి నీడలు వాళ్ల చుట్టూ తిరగడం మొదలుపెట్టాయి. భయంతో వణికిపోతూ వాళ్లు అక్కడినుంచి పారిపోవడానికి ప్రయత్నించారు. కాని తలుపులు మూసుకుపోయాయి. వాళ్లు ఆ గదిలోనే చిక్కుకుపోయారు. ఆ పాప ఆత్మవాళ్లను చుట్టుముట్టింది. వాళ్లు ఎంత ప్రయత్నించినా ఆ ఆత్మ నుంచి తప్పించుకోలేకపోయారు. ఆ రాత్రంతా వాళ్లు భయంతో గడిపారు. తెల్లారేసరికి వాళ్లు ఆ బంగళా నుంచి బయటపడ్డారు. కాని ఆ రాత్రి జరిగిన సంఘటనలు వాళ్లను జీవితాంతం వెంటాడుతూనే ఉన్నాయి. ఆ బంగళా రహస్యం ఎప్పటికీ బయటపడలేదు. ఇది ఒక సాధారణ ఆ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత రాముకి వింత కలలు రావడం మొదలైంది. ఆ కలలో ఆ పాప ఆత్మ అతన్ని పిలుస్తూ తనను చంపిన వాళ్ల గురించి చెప్పమని అడుగుతోంది. రాము భయంతో ఉలిక్కిపడి లేచేవాడు. ఆ కలలు అతనిని నిద్రపోనివ్వలేదు. రాము తన స్నేహితులతో కలిసి ఆ బంగళా గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వాళ్లు ఆ ఊరి పెద్దవాళ్లని కలిసి ఆ బంగళా గురించి అడిగారు. వాళ్లు ఆ బంగళా గురించి చెప్పడానికి భయపడ్డారు. కాని రాము పట్టుబట్టడంతో వాళ్లు ఆ బంగళా చరిత్రను చెప్పారు. ఆ బంగళాలో నివసించిన కుటుంబం చాలా ధనవంతులు. వాళ్లకు ఒక కూతురు ఉండేది. ఆ కూతురుని వాళ్ల బంధువులే ఆస్తి కోసం చంపేశారు. ఆ పాప ఆత్మ ఇప్పటికీ ఆ బంగళాలోనే తిరుగుతోందని, తనను చంపిన వాళ్ల కోసం వెతుకుతోందని వాళ్లు చెప్పారు. రాము, అతని స్నేహితులు ఆ పాపకు న్యాయం చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్లు ఆ పాపను చంపిన వాళ్ల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. వాళ్లు ఆ ఊరిలో ఉన్న పాత రికార్డులను పరిశీలించారు. ఆ పాప బంధువుల గురించి తెలుసుకున్నారు. వాళ్లు ఆ బంధువులను కలిసి ఆ పాప గురించి అడిగారు. వాళ్లు మొదట నిజం చెప్పడానికి భయపడ్డారు. కాని రాము, అతని స్నేహితులు పట్టుబట్టడంతో వాళ్లు నిజం చెప్పారు. ఆ పాపను వాళ్లే ఆస్తి కోసం చంపేశారని ఒప్పుకున్నారు. రాము, అతని స్నేహితులు ఆ విషయాన్ని పోలీసులకు చెప్పారు. పోలీసులు ఆ బంధువులను అరెస్టు చేశారు. ఆ పాపకు న్యాయం జరిగింది. ఆ తరువాత రాముకి ఆ కలలు రావడం ఆగిపోయాయి. ఆ పాప ఆత్మ శాంతించింది. రాము, అతని స్నేహితులు ఆ బంగళా రహస్యాన్ని ఛేదించి ఆ పాపకు న్యాయం చేశారు. కాని ఆ బంగళా మాత్రం ఇప్పటికీ భయంకరమైన ప్రదేశంగానే మిగిలిపోయింది. ఆ ఊరివాళ్లు ఇప్పటికీ ఆ బంగళా దగ్గరికి వెళ్లడానికి భయపడతారు.